మరుసటి రోజు సత్యనిష్ఠుడు శిష్యులను ఉద్దేశించి, నాయనలారా, నిన్న మనం తపస్సు గురించి చర్చించుకున్నాం. తపస్సు అంటే పంచ జ్ఞానేంద్రియాలు ఈ భౌతిక ప్రపంచంలోని విషయాలను గ్రహించి మనసుకు చేరవేసి మనసు వాటికి లొంగకుండా బుద్ధిలో లీనమైతే అప్పుడు బుద్ధి రథాన్ని, అంటే ఆత్మని అధిరోహించినటువంటి రథాన్ని క్షేమంగా పరమాత్మ చెంతకు చేరుస్తుంది. దీన్నే మనం తపస్సు అని, తపో ప్రక్రియ అని తెలియజేస్తాం అని పతాంజలి మహర్షి తెలియజేస్తున్నారు. అని అనగానే గుణనిధి పైకి లేచి, గురువుగారు, మీరు పదే పదే ఆత్మ ఆత్మ అంటున్నారు. మొదట మాకు ఆత్మ గురించి తెలియజేయండి, తర్వాత పరమాత్మను గురించి మేము గ్రహించగలిగే శక్తి వస్తుందేమో. మాకు ఈ ఆత్మ అనే తత్వము ఇంకా కొంచెం బాగా బోధపడేలా చేయండి అని ప్రార్థించాడు. అందుకు సత్యనిష్ఠుడు, అలాగే నాయన, తప్పకుండా నాకు తెలిసినంత వరకు ఆత్మ గురించి మీకు చెబుతాను. మొట్టమొదటిగా స్వామి వివేకానందుల వారు ఒక ఉపమానంతో మనకు ఆత్మతత్వాన్ని తెలియజేస్తున్నారు. మీరు ఒక స్వచ్ఛమైనటువంటి పాత్రను తీసుకోండి. ఆ పాత్రను మురికి ఏమీ లేకుండా శుభ్రపరిచి అందులో స్వచ్ఛమైన నీరు అందులో నింపి ముందు ఉంచుకొని చూడండి. నీరు కదలికలు లేనప్పుడు, అంటే అలలు లేనప్పుడు, నీటిలో ఏ మురికి చేరనప్పుడు ఆ అడుగు భాగాన్ని మనం స్పష్టంగా గ్రహించగలం. ఆ అడుగు భాగమే ఆత్మ అని మనం గ్రహించాలి. అంటే మనోమాలిన్యాలను విడిచిపెడితే మనసు నిర్మలంగా, నిశ్చలంగా, పవిత్రంగా ఉంటుంది. అప్పుడు మాత్రమే ఆత్మదర్శనం మనకు అవడానికి అవకాశం ఉంటుందని ఆయన తెలియజేశారు. మనం దేవాలయాలకు వెళ్తాం. దేవాలయాల్లో మనకు సాకార స్వరూపమైనటువంటి భగవంతుని యొక్క దర్శనం కలుగుతుంది. స్వయంభూ అయిన ఆ సాకార స్వరూపాలు మనం చూసేటప్పుడు అందులో పరమాత్మను మాత్రం చూడాలి. విగ్రహమే దైవము అనుకుంటే పరమాత్మ మనకు తెలియడు. పరమాత్మ గురించి మనకు తెలిస్తే, పరమాత్మను గ్రహించగలిగితే అక్కడ విగ్రహమే పరమాత్మగా మనకు దర్శనమిస్తాడు. స్త్రీ దేవతలైనా పురుష దేవతలైనా మనం కొలిచే దేవతలు ఎవరినైనా సరే మనం దర్శించాల్సింది విగ్రహాలలోని దైవాన్ని కానీ విగ్రహాలే దైవాలుగా భావించకూడదు. దీనిని జ్ఞానం అంటారు. అలాగే మనం ఈ మనోమాలిన్యాలను విడిచిపెట్టి పరిశుద్ధంగా, పవిత్రంగా, నిర్మలంగా, నిశ్చలంగా ఉండగలిగితే అప్పుడు లోపల ఉన్నటువంటి సాక్షి అయిన పురుషుడు దర్శనమిస్తాడు. ఆ పురుషుడే ఆత్మ. అంటే అతను ఒక చైతన్య స్వరూపం, జీవస్వరూపమై ఈ శరీరాన్ని నడిపిస్తున్నది, ఈ మనసును ఆడిస్తున్నది, మాట్లాడిస్తున్నది, అన్ని పనులు మన దగ్గర చేయిస్తున్నది ఆత్మ చైతన్యం వలనే అని మనం గ్రహించాలి. ఇక ఆత్మ యొక్క స్వభావ స్వరూప సుగుణాలను మనం తెలుసుకుందాం. ఆత్మ చైతన్యవంతమైనది, ఆత్మ దివ్యజ్యోతి స్వరూపమైనది, నిశ్చలమైనది, నిర్మలమైనది, పవిత్రమైనది. దీనికి దయ, జాలి, కరుణ, ప్రేమ ఇవన్నీ కూడా సంపూర్ణంగా ఉంటాయి. సకల సుగుణాలు అన్నిటినీ కలిగి ఉన్నటువంటి ఒకే ఒక చైతన్య శక్తి మాత్రమే ఆత్మ. ఇది చాలా ప్రశాంతమైనటువంటిది అని మనం గ్రహించాలి. ఇవన్నీ గ్రహించాలి అంటే మొట్టమొదట మనమంతా కూడా దేహాభిమానాన్ని విడిచిపెట్టాలి. ఈ దేహమే ఆత్మ అనుకుంటే అది మన అజ్ఞానం. దేహాన్ని చూస్తే అందులో ఉన్న దేహి కనబడ్డు, దేహిని దర్శిస్తే ఈ దేహం కనబడదు. ఈ దేహం తాత్కాలికమైనదిగా మనకు తోస్తూ ఉంటుంది, ఒక వస్త్రంలాగా మనకు తెలుస్తుంది. దేహాభిమానం పూర్తిగా నశిస్తే కానీ మనం ఆత్మదర్శనం చేసుకోలేమనే విషయం మీరందరూ స్పష్టంగా గ్రహించాలి. దేహాభిమానం అంటే ఇక్కడ ముఖ్యంగా మన దేహం మీద మనకు అభిమానం అని కూడా కాదు, ఇంకా మనకు అనేక విధాలైనటువంటి దేహాభిమానాలు కలిగి ఉంటాయి. ముఖ్యంగా స్త్రీలకు పురుషుల దేహం మీద అభిమానం, పురుషులకు స్త్రీల దేహం మీద అభిమానం. అదేవిధంగా తల్లికి బిడ్డ దేహం మీద అభిమానం, పిల్లలకు తల్లిదండ్రుల దేహం మీద అభిమానం, ఇవన్నిటిని కూడా విడిచిపెట్టాలి. ఇక దేహాలను ప్రేమించడం మానేయాలి. దేహంలో ఉన్న పరమాత్మను స్వరూపమైనటువంటి ఆత్మను మాత్రమే మనం ప్రేమించాలి. అలా ప్రేమించగలిగినప్పుడే ఆత్మదర్శనం అవుతుందని మనకు అనేక మంది జ్ఞానయోగులు, తత్వయోగులు తెలియజేస్తున్నారు. వారెవరెవరంటే ఉదాహరణకి ఆదిశంకరాచార్యులు, గౌతమ బుద్ధుడు, శ్రీ రామానుజాచార్యులు, శ్రీ రామకృష్ణ పరమహంస, శ్రీ స్వామి వివేకానందుల వారు, శ్రీ రమణ మహర్షి లాంటి వారు, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి లాంటి వారు, ఇలా ఎందరో దేహాభిమానాన్ని విడిచిపెట్టి ఆత్మను, ఆత్మతత్వాన్ని గ్రహించి పరమాత్మతో ఆత్మను కలపడమే యోగమని భావించిన వారు ఆత్మను తెలుసుకుని శరీరాన్ని త్యజించి, శరీరాన్ని తృణప్రాయంగా భావించి తమ ఆత్మలను పరమాత్మతో కలిపినటువంటి ఇటువంటి మహానుభావులు ఎందరో మన భారతదేశంలో పుట్టి ఉన్నారు. అటువంటి వారి గురించి రాబో తరగతుల్లో చర్చించుకుందాం. కనుక ఆత్మను గురించి పూర్తిగా తెలియజేసేదానికి యోగశాస్త్రాన్ని మనం అభ్యసిస్తూ ఉన్నాం. ఈ యోగశాస్త్రం పూర్తిగా నేర్చుకున్న తర్వాత మీకు పూర్తి అవగాహన కలుగుతుందని నేను భావిస్తున్నాను. ఇక స్వాధ్యాయం గురించి రేపు మనం చర్చించుకుందాం అని సత్యనిష్ఠుల వారు ఆ రోజుకి తన ఉపన్యాసాన్ని చాలించారు. సర్వే జన సుఖినో భవంతు, సర్వ సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ప్రశాంతతే మానవుని జీవన గమ్యం. నా హృదయపూర్వక నమస్సుమాంజలు.